ఈరోజు వాక్య ధ్యానం. ఇప్పుడు నీ దాసుని దోషము పరిహరించమని దావీదు దేవునితో మొరపెట్టెను. 1వ దినవృత్తాంతములు 21:8. మన ఆధారం ఎవరి మీద? ఈ మధ్య కాలంలో మీకున్న ఆస్తుల అప్పుల విలువ లెక్కించారా? ఆస్తులను చూసి భరోసా కలిగిందా, లేక అప్పులను చూసి దిగులు పుట్టిందా? దావీదు రాజుగా ఉన్నప్పుడు తనకు ఉన్న సైన్యం ఎంత ఉందో లెక్కపెట్టమని జనుల యొక్క అధిపతి అయిన యోవాబునకు ఆజ్ఞాపించాడు. అందుకు యోవాబు, దేవుడు మన సైన్యాన్ని రెట్టింపు చేయునుగాక, ఎందుకు జనులను లెక్కపెట్టడం అని అడిగాడు. కానీ రాజు మాటే నెగ్గింది. అయితే ఇది దేవుని దృష్టికి కోపాన్ని తెప్పించింది. ఎందుకంటే దావీదు యుద్ధం చేయడానికి దేవుని మీద కాకుండా తనకున్న సైన్యం మీద ఆధారపడ్డాడు. దానికి దావీదు చెల్లించాడు భారీ మూల్యం. ప్రార్థన. దేవా, మా ఆధారం మా మీద కాకుండా, మా ఆస్తులు జ్ఞానం మీద లేకుండా మీ మీద ఉంచుటకు కృప చూపండి. ఆమెన్. నేటి సూక్తి. మీ మీద మీరు ఆధారపడవద్దు, ఇతరులను మీ మీద ఆధారపడేలా చేయొద్దు.